హాయ్ అందరికీ, మా పిల్లలు ఎంతో ఇష్టంగా తినే ఫిష్ ఫ్రై మీతో షేర్ చేస్తున్నాను. ఖచ్చితంగా మీరు మీ పిల్లలకి ఇలా ట్రై చేయండి, తినని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఇక్కడైతే హాఫ్ స్పూన్ వరకు అయితే సాల్ట్, కొంచెం పసుపు, 1 స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్టు, 1 స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ స్పూన్ నార్మల్ కారం వేసాను మంచి కలర్ఫుల్గా ఉండడానికి. ఇంకొక హాఫ్ స్పూన్ అయితే కాశ్మీరీ చిల్లీ పౌడర్ వేసి హాఫ్ లెమన్ కూడా వేసేసుకున్నాను. 1 స్పూను రైస్ ఫ్లోర్ వేస్తున్నాను. మసాలా మనకి చాలా ఇంపార్టెంట్. మనం మసాలా మంచిగా కలుపుకోవాలి. అది ఫిష్కి అంటే ఫిష్ నుండి ఊడిపోవద్దు, అప్పుడే మనకి ఫిష్ మంచి టేస్ట్ వచ్చేస్తుంది. అది ఎలానో చిన్న టిప్ మీతో షేర్ చేస్తున్నాను. ఫస్ట్ మసాలా అంతా మంచిగా కలుపుకోవాలి. ఆల్రెడీ మనము ఒక హాఫ్ లెమన్ వేసాం కాబట్టి 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తాను నేనైతే, ఒక వే అయితే ఇలా చేస్తాను, ఫర్దర్గా మీతో షేర్ చేస్తాను. ఆయిల్తో మంచిగా మసాలా థిక్గా కలుపుకోవాలి. అంటే లూజ్ లూజ్గా మసాలా ఉండకూడదు. ఫిష్ నీట్గా కడిగిన తర్వాతకి ఆ ఫిష్కి కొంచెమైనా వెట్నెస్ ఉంటుంది, వాటర్ కదా, దానికి ఇది సరిపోతుంది అన్నట్టు. మనం మసాలా ఎక్కువ కదా లూజ్గా అంటే ఇలా జారుడులాగా కలుపుకుంటే ఫిష్ నుండి ఊడిపోతుంది అన్నట్టు. అలాగే ఆయిల్లో వేయగానే మసాలా వేరుగా ఫిష్ వేరుగా అలా అయిపోతుంటుంది. అలా కాకుండా మసాలా మంచిగా పట్టాలంటే థిక్గా కలుపుకోవాలి. ఇలా ఫిష్ పీసెస్ అన్నిటికీ పెట్టేసి నేను టైం ఉంటే 1 అవర్ మ్యారినేషన్ చేయండి, లేదంటే ఒక హాఫ్ అన్ అవర్ అయినా చేస్తే ఉప్పు కారం మంచిగా పడుతుంది అన్నట్టు. సో నేనైతే మంచిగా మసాలా అంతా పట్టించేసి ఫ్రిడ్జ్లో ఒక 1 అవర్ పెట్టాను. 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. సో ఈ విధంగా సిమ్లో పెట్టేసి లిడ్ ఖచ్చితంగా పెట్టుకోవాలి. ఫస్ట్ టైం అంటే ఫస్ట్ మనం వేసిన ఫిష్ ఉంటుంది కదా, కొంచెం టైం ఎక్కువ పడుతుంది. 5 మినిట్స్ వన్ సైడు, 5 మినిట్స్ ఇంకో సైడు. ఇలా 5 మినిట్స్ అవ్వగానే ఫ్లిప్ చేసి లిడ్కి మళ్ళీ పెట్టేసుకోండి. ఇంకో 5 మినిట్స్కి కింద కూడా మంచిగా అవుతుంది. ఇప్పుడు జస్ట్ ఒక ఫ్యూ మినిట్స్, 1-2 మినిట్స్ అలా మళ్ళీ ఇలా ఫ్లిప్ చేసుకోండి. అప్పుడు మనకి ఈ ఫిష్ ముక్క అంటే చేప ముక్క విరిగిపోకుండా ఉంటుంది, మసాలా కూడా మంచిగా అవుతుంది. స్లోగా మనము ఇది షాలో ఫ్రై చేసుకోవాలి. పైన మంచి క్రిస్పీగా, లోపల జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. మిగతావన్నీ కూడా ఇదే సేమ్ ప్రాసెస్లో చేసుకున్నాను. సో ఆయిల్ కొంచెం కూడా లేకుండా ఈ విధంగా వేసిన ప్రతిసారి 2 స్పూన్స్ ఆయిల్ అంతే వేసేయండి. ఇలా షాలో ఫ్రై లాగా చేసివ్వండి. క్రిస్పీగా కన్నా ఇలా జ్యూసీ జ్యూసీగా చేస్తేనే మా పిల్లలు ఇష్టంగా తింటారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. బేసిక్ స్పైసెస్తో ఇలా చేసి చూడండి, మీ పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారు. ఇంకా మా పిల్లలకైతే పప్పుచారు పెట్టేసి ఇలా సైడ్కి పెడితే బాయ్.